అర్హులైన వారందరికీ గ్రామాలలో మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు, ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు అమలు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం ఆళ్లగడ్డ కార్యదర్శి కె భాస్కర్, రుద్రవరం మండల కార్యదర్శి బాలనరసింహుడు తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం స్థానిక మొదటి సచివాలయంలో వారు మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీ తక్షణమే అమలు చేయాలని, నగరాలలో పట్టణాలలో రెండు సెంట్లు స్థలాన్ని ఇచ్చి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించి ఉంది. ఇందులో భాగంగా అర్హులైన ప్రతి వారి దగ్గర నుండి అర్జీలు స్వీకరించి సచివాలయం సిబ్బందికి ఇవ్వడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రుద్రవరం మొదటి సచివాలయం డిజిటల్ అసిస్టెంట్ మహబూబ్ బాషా, అర్జీదారులు మరియు పార్టీ సభ్యులు మధు, పాములేటి, గుర్రప్ప, వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సెంటున్నర స్థలము, సెంటు స్థలము నివాసయోగ్యానికి అంత సరిపోదని ఖచ్చితంగా గ్రామాలలో మూడు సెంట్లు ఇవ్వాలి, పట్టణాలలో రెండు సెంట్లు ఇవ్వాలని ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రతి సభలలో, ప్రతి మీటింగులలో చెప్పడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో మూడు సెంట్లు, పట్టణంలో రెండు సెంట్లు పేదలకు అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు ఇస్తాడని ఇస్తానని చెప్పడం జరిగింది అప్పుడు. అదే ఇప్పుడు మనం ఏమంటున్నామంటే, మీరు చేసినటువంటి వాగ్దానాన్ని ఇప్పుడు ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంగా ఏర్పడి గవర్నమెంట్ నడుపుతూ ఉన్నారు. కంపల్సరిగా పేద పట్టణాలలో ఉన్నటువంటి పేదలకు రెండు సెంట్లు ఇవ్వాలి, గ్రామాలలో ఉన్నటువంటి పేదలకు మూడు సెంట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణం సచివాలయాల దగ్గర మనం ఈ అర్జీలు, వ్యక్తిగత అర్జీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కాన్సెప్ట్ ఏమంటే ఖచ్చితంగా అర్హులైన వాళ్ళను గుర్తించి మూడు సెంట్లు ఇవ్వాలి. అదేవిధంగా స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి గతంలో లక్ష ఎనభై వేలు ఇచ్చినారు, అది ఏమాత్రం సరిపోదు కాబట్టి ఇంటి నిర్మాణానికి ఖచ్చితంగా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలనేది మనం ప్రధానమైన డిమాండ్లతో ఈ వ్యక్తిగత అర్జీలు ఇస్తా ఉన్నాము. ఈ అర్జీలన్నీ మేము తీసుకొని ఇక్కడ ఇచ్చినటువంటి అర్జీ జిరాక్స్ కాపీ తీసుకొని జిల్లా పార్టీకి నంద్యాల జిల్లా కేంద్రానికి పంపించి అక్కడి నుంచి ఈ అర్జీలన్నీ అమరావతి సచివాలయం దగ్గర మా రాష్ట్ర కార్యదర్శి కమ్రేడ్ రామకృష్ణ గారు ఈ అర్జీలన్నీ తీసుకొని ముఖ్యమంత్రిని, సంబంధిత మినిస్టర్ని కలిసి కంపల్సరిగా సాధ్యమైనంత వరకు మనకు ఖచ్చితంగా ఈ స్థలాలు ఎవరైతే నిజమైన అర్హులు ఉంటారో వారికి స్థలంతో పాటు ఇంటి నిర్మాణం కూడా చేపట్టాలనేది అక్కడ మా రాష్ట్ర కార్యదర్శి ముఖ్యమంత్రి గారు కలిసి ఈ అర్జీలన్నీ సమర్పిస్తాం. ఇది దీంట్లో ఎలాంటి మాకైతే ఎలాంటి అపేక్ష లేదు. మీరు కంపల్సరీగా అప్లికేషన్ పెట్టిన దానికి నిజమైన అర్హులైతే కంపల్సరీగా మీకు ఇళ్ల స్థలము, ఇంటి నిర్మాణం కొరకు ఐదు లక్షల రూపాయలు వచ్చేంత వరకు మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి మహిళకి, ప్రతి అక్కకి, అందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ నమస్కారాలమ్మా.